పాలకుడంటే సంపద సృష్టించాలి, ప్రభుత్వ ఆస్తులు పెంచాలి. అవేమీ చేతగాని జగన్ ఐదేళ్లు అప్పుల అప్పారావు అవతారమెత్తారు. మాకు కావాల్సింది అప్పు, మీకేం కావాలో చెప్పు అంటూ బ్యాంకుల వద్ద రాష్ట్రాన్ని హోల్సేల్గా అమ్మకానికి పెట్టేశారు. పోర్టు, పార్కు, ఉద్యోగుల క్వార్టర్లు, రైతు బజార్లు, డెయిరీ ఫామ్ ఇలా కాదేది తాకట్టు అనర్హం అన్నట్లు కుదువ పెట్టేశారు. చివరకు భవిష్యత్తు ఆదాయాన్ని కూడా చూపించి అప్పులు తెచ్చిన రుణకంఠుడు జగన్.
రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఆధారంగా ఆ సంవత్సరం ఎంత ఉత్పత్తి ఉంటుందో అంచనా వేసి అందులో 3.5% మేర అప్పులు తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతినిస్తుంది. ఆ పరిమితి దాటి అప్పులు చేయకూడదు. చట్టాలంటే లెక్కలేని జగన్ ప్రభుత్వం ఏకంగా అప్పుల కోసమే కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది. రాష్ట్రాభివృద్ధి కార్పొరేషన్ ముసుగులో 25,000 కోట్ల రూపాయల అప్పులు తీసుకునేందుకు ఎత్తుగడ వేసింది. మద్యంపై అదనపు ఎక్సైజ్ సుంకం విధించింది. తద్వారా ప్రతి నెలా ఖజానాకు చేరే ఆదాయాన్ని కార్పొరేషన్కు మళ్లించేలా పథకం పన్నింది. ఆ ఆదాయంతో కార్పొరేషన్ అప్పు తీరుస్తుందని, అందుకు తాను గ్యారంటీ అంటూ రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా జీవోలిచ్చేసింది. ఇంత చేసినా బ్యాంకులు అప్పిచ్చేందుకు భయపడ్డాయి. మాకొద్దు మీ గ్యారంటీ, భూములో మరొకటో తాకట్టు పెట్టండి అని ముఖం మీదే చెప్పేశాయి. చేసేదేమీ లేక జగన్ సర్కార్ ఇష్టారీతిన ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తీసుకుంది. ఇందుకోసం విశాఖలోని ప్రభుత్వ కార్యాలయాలున్న విలువైన భూముల్ని వైకాపా సర్కార్ ఎరగా వేసింది. విశాఖ నగరంలోని 13 ఆస్తులకు చెందిన 128 ఎకరాలను ఎస్బీఐ క్యాప్ ట్రస్టీ కంపెనీకి తనఖా పెట్టింది. ఆయా భూముల విలువ 2,954 కోట్ల రూపాయలుగా పేర్కొన్న ప్రభుత్వం సదరు భూముల్ని రాష్ట్రాభివృద్ధి కార్పొరేషన్కు బదలాయించింది. ఏకంగా 25,000 కోట్ల రూపాయల అప్పు తెచ్చుకుంది.
ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ కోసం విశాఖలో అత్యంత విలువైనటువంటి ఉడా ఆస్తుల్ని తెగనమ్మేసి 1000 కోట్ల రూపాయలు ఇవాళ విశాఖ సంపదన ఆనాడు రాజశేఖర రెడ్డి తరలించకపోతే తండ్రికి మించిన తనయుడు ప్రభుత్వ అతిథి గృహం ఎవరైతే ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ అందరికీ విడిదిచ్చేటువంటి సర్క్యూట్ హౌస్ కానీ పాలిటెక్నిక్ కళాశాల కానీ బాలికల హాస్టల్స్ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములు అంటే ఎంఆర్ఓ కార్యాలయాలు ఇవన్నీ 25,000 కోట్ల రూపాయలకి ప్రభుత్వం ఇవాళ తాకట్టు పెట్టేసి ఆ డబ్బుల్ని బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని వినియోగించుకుంది, దోచుకోవడానికి వినియోగించుకుంది జగన్మోహన్ రెడ్డి. పాలిటెక్నిక్ కళాశాల కనుక ఇవాళ బ్యాంకులు సీజ్ చేస్తే పాలిటెక్నిక్ కళాశాల ఏమవ్వాలి?
విశాఖలోనే కాదు, రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లోని ప్రభుత్వ ఆస్తుల్ని జగన్ సర్కార్ బ్యాంకులకు తాకట్టు పెట్టేసింది. విజయవాడ నగరంలో కృష్ణా నదీ తీరాన 5 ఎకరాల్లో విస్తరించి ఉన్న బెర్ము పార్కును హెచ్డీఎఫ్సీ బ్యాంకుకు తాకట్టు పెట్టి 143 కోట్ల రుణం తీసుకుంది. తెలుగుదేశం ప్రభుత్వం టిడ్కో ఇళ్ల నిర్మాణానికి రాష్ట్ర వ్యాప్తంగా 260 ఎకరాల భూములు కేటాయించింది. వాటిని తాకట్టు పెట్టిన వైకాపా సర్కార్ హడ్కో నుంచి 500 కోట్ల రుణం తీసుకుంది. ఇక కాకినాడ పోర్టు భూముల తాకట్టుకు వెనుకాడలేదు. కాకినాడలో మొత్తం 1926 ఎకరాల్లో పోర్టు భూములుంటే ఇందులో 337.83 ఎకరాలు కుదవ పెట్టేశారు. ఇందుకోసం అప్పటి వరకు నిషేధిత జాబితాలో ఉన్న స్థలాలను ఆ పరిధి నుంచి తొలగించారు.
ఆ స్థలాల్ని AP మారిటైమ్ బోర్డు పేరిట బదలాయించి తనఖా రిజిస్ట్రేషన్ పూర్తి చేయించారు. ఎస్బీఐ క్యాప్నకు భూములు అప్పగించేసి 1500 కోట్ల రూపాయలు అప్పు పుట్టించారు.
ఎప్పుడన్నా ఎమర్జెన్సీతో ఒక ఆస్తి తాకట్టు పెడతాం అనేది ఓకే. ఇన్ని ఆస్తులు తాకట్టు పెట్టి వేల కోట్లు అప్పులు తెచ్చి ఫ్యూచర్ మద్యం మీద వచ్చి రెవెన్యూ కూడా తాకం పెట్టి 1000 కోట్లు తెచ్చి పెద్దగా ఏమీ సిటీలో కొత్తగా ఇండస్ట్రియల్ లేఅవుట్స్ కానీ IT layouts కానీ ఏమి చేయకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏమీ చేయకుండా ఉన్న కొండలు కొట్టేసి ఏదో చిన్న వైట్ బిల్డింగ్ కడతాం తప్ప no major infrastructure project has come up in Visakhapatnam అండి. చాలా సీక్రెట్ జియోస్ ఉన్నాయి, మీకు తెలియని విషయాలు చాలా బయటకు వస్తాయి ఫ్యూచర్లో. సో ఎన్నో ఆస్తులు తాకట్టు పెట్టి వాటి మీద అప్పులు తెచ్చి ఉన్న రెవెన్యూస్ కూడా తాకట్టు పెట్టి అప్పులు తెస్తే విశాఖపట్నంలో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, ఎవరిని ఎందుకు రావాలన్న క్వశ్చన్ డెఫినెట్గా వస్తుంది.
ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ నే తాకట్టు పెట్టి ఎడాపెడా అప్పులు తెచ్చిన జగన్ ఆ డబ్బును ఆస్తులు సృష్టించే, ఆదాయం సాధించే, రాబడి పెంపొందించే మార్గాలపై వెచ్చించలేదు. ఎలాంటి ప్రతిఫలాన్ని ఇవ్వని ఖర్చులు చేశారు. ఈ పరిస్థితుల్లో తాకట్టు తాలూకు అప్పులు ఎప్పటికి తీరాలి? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్వేచ్ఛా వాయువులు ఎప్పటికి పీల్చాలి?